అధిక పింఛన్కు డిమాండ్ నోటీసులు ఇవ్వాలి. సో ఇప్పటికే పదవీ విరమణ చేసిన, మున్ముందు పదవీ విరమణ చేయనున్న ఆర్టీసీ ఉద్యోగులు అధిక పింఛన్ కోసం ఆప్షన్ ఇచ్చిన వారికి డిమాండ్ నోటీసులు పంపేలా చర్యలు తీసుకోవాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ అయితే కోరింది. ఈ మేరకు హైదరాబాద్లోని రీజనల్ పిఎఫ్ కమిషనర్కు గురువారం లేఖ రాసింది. కొన్నేళ్ల తర్వాత రిటైర్ అయ్యే వారికి మాత్రమే డిమాండ్ నోటీసులు పంపి వారు ఎంత చెల్లించాలో పేర్కొంటున్నారని తెలిపారు. ఇప్పటికే పదవీ విరమణ చేసిన వాళ్లకు, గత నెల నుంచి రిటైర్ అవుతున్న వారికి మాత్రం డిమాండ్ నోటీసులు రాలేదని తెలిపారు. దీనివల్ల వీరు అధిక పెన్షన్ పొందే అవకాశం కోల్పోతున్నట్లు పేర్కొన్నారు. అలాగే గతంలో నోటీసులు పంపినా కూడా కొందరు ఉద్యోగులు సకాలంలో బకాయిలు చెల్లించలేకపోయారని, వారికి మరోసారి 3 నెలల గడువు ఇచ్చేలా చూడాలని లేఖలో కోరుకున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలోని ఈ ఉద్యోగులందరూ కూడా సో ఈ ఆఫీస్కి అయితే పంపించడం అయితే జరిగిందనమాట, పెన్షన్ ఆఫీస్కి. సో మరి అధిక పెన్షన్ కోసం మరి చూడాలి, మరి వీరు ఏం చేస్తారు ఏంటనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.